నమస్తే, welcome to special focus. సర్కారీ బడిలో చదువంటే శాపం. ఎలాంటి సౌకర్యాలు ఉండవు, సక్రమంగా పాఠాలు చెప్పరు, విద్యార్థులను గాలికి వదిలేస్తారు. ఇది ఒకనాటి అభిప్రాయం. కానీ ఇప్పుడు ఏపీలో కనిపిస్తున్న పరిస్థితి వేరు. చదువులమ్మ ఒడిలో విద్యార్థులు ఎదుగుతున్నారు. అన్ని సౌకర్యాలు ఉన్న ప్రభుత్వ స్కూళ్లలో చదువుకుంటూ రేపటికి సిద్ధం అంటున్నారు. కార్పొరేట్ స్కూళ్లను సవాల్ చేసే స్థాయిలో ప్రభుత్వ పాఠశాలలు ఎదిగాయి. నాటికి నేటికి ఎంత తేడా? ఈ మార్పు ఎలా సాధ్యమైంది? గత 5 ఏళ్లలో ఏపీ విద్యారంగంలో వచ్చిన మార్పులేంటి? ప్రభుత్వ పాఠశాల ఈ మాట వినగానే వర్షానికి కురిసే కప్పు, రంగు వెలిసి బూజు పట్టిన గోడలు, విరిగిన బెంచీలు, అడ్రస్ లేని లైబ్రరీ, ల్యాబులు గుర్తొస్తాయి. ఇక టాయిలెట్ల గురించి అడగాల్సిన పనే లేదు. ఫ్యాన్లు, లైట్లు ఉండనే ఉండవు. మొత్తంగా సర్కారీ బడి అంటే శిథిలమవ్వటానికి సిద్ధంగా ఉన్న భవనం కళ్ల ముందు ఉండేది. ఇలాంటి స్కూళ్లలోనే లక్షల మంది చదువుకునుంటారు. కానీ ఏపీలో అదంతా గతం. ఇప్పుడు కనిపిస్తున్న దృశ్యం వేరు. పటిష్టమైన భవనాలు, కళకళ్లాడే క్లాస్ రూములు, ఫ్యాన్లు, లైట్లు, సైన్స్ ల్యాబ్లు, ట్యాబ్లు, ఆహ్లాదకరమైన వాతావరణంలో చదువుకునే చిన్నారులు. మొత్తంగా ప్రభుత్వ స్కూళ్లు కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా కనిపిస్తున్నాయి. ఇదో ప్రభుత్వ స్కూలంటే ఒకప్పుడు నమ్మే అవకాశమే ఉండేది కాదు. కానీ ఇది సర్కారీ బడి. ఇందులో తమ పిల్లలు చదువుతున్నారని తల్లిదండ్రులు గర్వంగా చెప్పుకుంటున్నారు. ఇది మా స్కూల్ అని పిల్లలు సంతోషాన్ని ప్రకటిస్తున్నారు. ఈ మార్పుకి ముందు వెనుక ఏం జరిగింది? ఎలాంటి విజన్ ఇంత గొప్ప మార్పునకు కారణమైంది? ఇదే ఇప్పుడు చర్చించాల్సిన విషయం. స్కూళ్లలోనే విద్యార్థుల భవితకు పునాదులు పడతాయి. పాఠశాలల్లోనే రేపటి సమాజం రూపుదిద్దుకుంటుంది. బాధ్యతాయుతమైన విద్యా విధానం అమలయ్యే వ్యవస్థ ఆరోగ్యకరంగా ఎదుగుతుంది. విద్యారంగంలో విప్లవాత్మక మార్పులు రాకుండా ఎన్ని అభివృద్ధి పథకాలు తెచ్చినా ప్రయోజనముండదు. తరగతి గది ఆరోగ్యకరంగా ఉంటేనే సమాజం కూడా అంతే ముందడుగు వేస్తుంది. ఈ నిజాన్ని గుర్తించిన ఏపీ సీఎం జగన్ సరిగ్గా 5 ఏళ్ల క్రితం విద్యారంగంలో సమూల మార్పులకు శ్రీకారం చుట్టారు. ప్రైవేట్ స్కూల్స్ ఇన్ని ఉన్నాయి కదా, ఇక సర్కారీ బళ్లతో పనేంటి అనుకుంటారు కొందరు. కానీ అది నిజం కాదు. ఎందుకంటే ఇప్పటికీ మెజారిటీ విద్యార్థులు ప్రభుత్వ స్కూళ్లలోనే చదువుతున్నారు. ముఖ్యంగా ఆర్థికంగా వెనుకబడ్డ కుటుంబాల పిల్లలకు ప్రభుత్వ పాఠశాలలు తప్ప మరో దారి లేదు. రాష్ట్రంలో మొత్తం 58,950 పాఠశాలలు ఉంటే వాటిలో 72,20,633 మంది విద్యార్థులు చదువుతున్నారు.
ఇందులో 44,617 ప్రభుత్వ పాఠశాలలే. వీటిలో 43,10,000 మంది చదువుతున్నారు. అంటే గవర్నమెంట్ స్కూళ్లు మన విద్యా వ్యవస్థలో ఎంత కీలకమో అర్థమవుతుంది. ఈ పాఠశాలల దుస్థితిలో దశాబ్దాలుగా ఎలాంటి మార్పు రాలేదు. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తరువాత సమూలమైన మార్పులకు అడుగులు పడ్డాయి. అత్యున్నత ప్రమాణాలతో కూడిన విద్య కోసం 2019-20 విద్యా సంవత్సరంలో జగన్ ప్రభుత్వం సంస్కరణలు మొదలుపెట్టింది. అయితే ఈ మార్పులతో ఆర్థికంగా వెనకబడ్డ తరగతులనే కాదు, డబ్బున్నా లేకపోయినా అందరినీ ప్రభుత్వ పాఠశాలలు ఆకట్టుకోవాలనే లక్ష్యంతో సాగాయి. ఆ స్థాయిలో మార్పులకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అప్పుడే ప్రభుత్వ విద్యారంగం నిలబడుతుందని భావించింది. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకొచ్చాక మనబడి, నాడు నేడు ద్వారా ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలను పూర్తిగా మార్చివేసింది. అందుకే ఇప్పుడు ఏపీ స్కూళ్ల వైపు దేశమంతా చూస్తోంది. విదేశీ వేదికలపై కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాఠశాలల ఘనత రెపరెపలాడుతోంది. దీనికంతటికీ మూలం నాడు నేడు. జగన్ ప్రభుత్వం 2019 నవంబర్ 14వ తేదీన నాడు నేడు పథకాన్ని ప్రారంభించింది. మూడేళ్ల వ్యవధిలో దశలవారీగా పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలి అనేది ఈ పథకం లక్ష్యం. ఈ పథకం 2019-20 ఆర్థిక సంవత్సరంలో ప్రారంభమైంది. పంచాయతీరాజ్, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, సాంఘిక సంక్షేమం, బీసీ, గిరిజన, మైనార్టీ సంక్షేమం, జువెనైల్ వెల్ఫేర్, మత్స్యశాఖ వంటి యాజమాన్యాలు నిర్వహిస్తున్న పాఠశాలలతో పాటు రెసిడెన్షియల్ పాఠశాలలు కలిపి మొత్తం 44,512 పాఠశాలలను ఆధునికీకరించాలనేది లక్ష్యం. మొదటి దశలో 15,715 పాఠశాలల్లో ఈ పథకాన్ని అమలు చేశారు. ఇందుకు దాదాపు 3,700 కోట్ల రూపాయలు ఖర్చయ్యాయి. మిగతా స్కూళ్లలో ఈ పథకం అమలు చేయటానికి నాడు నేడు రెండో దశ కూడా ప్రారంభమైంది. అందుకు ఇటీవలే ప్రభుత్వం నిధులను కూడా విడుదల చేసింది. నాడు నేడు రెండు దశల్లో 44,617 ప్రభుత్వ పాఠశాలల్లో సమూల మార్పులు చేశారు.
నవంబర్ మాసం నవంబర్ 14వ తారీఖున చిల్డ్రన్స్ డే రోజున స్కూళ్ళనన్నీ కూడా 3 దఫాలుగా చేశారు. రాష్ట్రంలో 45,000 స్కూళ్ళు ఉన్నాయి. 45,000 స్కూళ్ళకు గాను 15,000 స్కూళ్లను నాడు నేడు అనే ప్రోగ్రాంతో శ్రీకారం చుడతా ఉన్నాం మార్పు చేయడం కోసం. నేడు ఎలా ఉంది ఈ స్కూళ్ళని ఫోటోలు చూపిస్తాం. దాన్ని నాడు అని పెట్టి రేపొద్దున స్కూళ్లను మార్చిన తర్వాత నేడు అని చెప్పి కూడా మళ్ళీ ఫోటోలు పెట్టే కార్యక్రమం చేస్తా ఉన్నాం.
ప్రతి స్కూల్లోనూ బాత్రూమ్లు ఉండాలి, ప్రతి స్కూల్లోనూ నీళ్లు ఉండాలి, ప్రతి స్కూల్లోనూ బ్లాక్ బోర్డులు ఉండాలి, ప్రతి స్కూల్లోనూ ఫర్నిచర్ ఉండాలి, ప్రతి స్కూల్లోనూ ఫ్యాన్లు ఉండాలి, ప్రతి స్కూల్లోనూ ట్యూబ్లైట్లు ఉండాలి, ప్రతి స్కూలుకు కంపౌండ్ వాల్ ఉండాలి, ప్రతి స్కూలుకు పెయింటింగ్ ఫినిషింగ్స్ జరిగి ఉండాలి. పిల్లలు స్కూళ్ళకు పోయేటప్పుడు మా స్కూలు మంచి స్కూలు అని చెప్పే పరిస్థితి రావాలి.
ప్రభుత్వ విద్యకు వైసీపీ ప్రభుత్వం పట్టం కట్టింది. అలా ఇలా కాదు, అక్షరానికి అగ్రాసనం వేసి సౌకర్యాలకు సమున్నత స్థానం కల్పించారు. నాడు నేడు పథకంతో పాఠశాలల స్వరూపాన్ని మార్చేసి విద్యార్థులకు ఉన్నత చదువును అందించేందుకు ఏపీ ప్రభుత్వం అవసరమైన అన్ని చర్యలు చేపట్టింది. దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలోనూ లేనట్టుగా నిధులు కేటాయించి సర్కారు బడి రూపురేఖల్ని సమూలంగా మార్చివేశారు. కార్పొరేట్ విద్యారంగం కూడా అసూయపడేలా కొత్త పాఠశాల భవనాలు, టాయిలెట్ల నుంచి కాంపౌండ్ వాల్ వరకు 11 రకాల సదుపాయాలు కల్పించారు. ఒకప్పుడు బ్లాక్ బోర్డులపై రాసే సుద్దముక్కలు లేని రోజులు చూశాయి మన సర్కారీ బడులు. అలాంటి రోజుల నుంచి ఇప్పుడు ప్రభుత్వ బడిలో డిజిటల్ బోధన జరుగుతోంది. స్కూల్లో చదువుకునేందుకు అనువైన వాతావరణం ఉన్నప్పుడే చిన్నారులు ఆసక్తి చూపుతారు అన్న ఆలోచనతో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం మనబడి నాడు నేడు పథకాన్ని అమలు చేసింది. ఇందులో అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో 11 రకాల సదుపాయాలను కల్పించారు. నిరంతర నీటి సరఫరాతో మరుగుదొడ్లు, శుద్ధి చేసిన తాగునీరు, స్కూలు భవనాలకు పూర్తిస్థాయి మరమ్మతులు, ఫ్యాన్లు లైట్లతో విద్యుదీకరణ, విద్యార్థులు సిబ్బందికి ఫర్నిచర్, గ్రీన్ చాక్ బోర్డులు, భవనాలకు painting, English lab, compound wall, kitchen shed, అదనపు తరగతి గదుల నిర్మాణం. ఈ 11 మార్పులు చేసిన నాడు నేడు పథకంతో పాఠశాలల రూపురేఖలు మారిపోయాయి. ఈ పనులన్నీ పూర్తి పారదర్శకంగా కొనసాగేందుకు తల్లిదండ్రులతో కమిటీని ఏర్పాటు చేశారు. దీంతో ప్రభుత్వ పాఠశాలలు కనీవినీ ఎరుగని రీతిలో అభివృద్ధి చెందాయి. పాఠశాలలో విద్యార్థులకు అదనపు తరగతి గదులు, బెంచీలు, లైట్లు, ఫ్యాన్లు, అధునాతన టాయిలెట్స్ ఏర్పాటయ్యాయి. పాఠశాల చుట్టూ ప్రహరీ, వాల్ పెయింటింగ్తో కొత్త కళ వచ్చింది. ఇప్పుడు ఆర్చి మొదలు తరగతి గది దాకా పాఠశాలలు కొత్త సొబగులద్దుకున్నాయి. రంగురంగుల బల్లలు, ఇంగ్లీష్ ల్యాబులు, స్వచ్ఛమైన మంచినీటి కుళాయిలు, శుభ్రమైన మరుగుదొడ్లు, స్మార్ట్ టీవీలతో బోధన, విద్యార్థులకు సరిపడా ఫర్నిచర్తో కళకళ్లాడుతున్నాయి. పాఠశాల వాతావరణాన్ని ఆహ్లాదకరంగా తయారు చేసి ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలో విద్యాబోధన చేస్తున్నారు. ఇక్కడ టాయిలెట్స్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి.
గతంలో సరైన టాయిలెట్లు, ఇతర సౌకర్యాలు లేక విద్యార్థులు ఇబ్బందులు పడుతూ ఉండేవారు. ప్రభుత్వ స్కూళ్లంటే మరుగుదొడ్లు ఉండనే ఉండవు. బాలికల్లో డ్రాపౌట్ ఎక్కువగా ఉండటం వెనుక ఇలాంటి కారణాలే కీలకం. కానీ ఇప్పుడు ప్రభుత్వ స్కూల్స్లో పరిశుభ్రమైన టాయిలెట్లు విద్యార్థులకు ఏర్పాటయ్యాయి. ప్రతి పాఠశాలలో మరుగుదొడ్లు, వాటి నిర్వహణకు ప్రత్యేక నిధి కూడా ఏర్పాటు చేశారు. అంటే తరగతి గదుల నుండి స్కూల్ బిల్డింగ్ వరకు అసలిది ప్రభుత్వ స్కూలేనా అనిపించే స్థాయిలో ఎన్నో మార్పులు జరిగాయి. ఇవన్నీ ప్రభుత్వ విద్యారంగాన్ని సమూలంగా మార్చేయటంలో ఏపీలో వైసీపీ ప్రభుత్వ నిబద్ధతని చెబుతున్నాయి. కేవలం మౌలిక సదుపాయాలు కల్పించగానే సరిపోదు. ఓ విద్యార్థి రోజూ స్కూలుకి రావటానికి అనువైన పరిస్థితి ఇంట్లో ఉండాలి. ఆర్థికంగా సపోర్ట్ ఉండాలి. పౌష్టికాహారం కావాలి. అన్నింటికీ మించి నాణ్యమైన విద్యనందించాలి. దానికి ఆధునికతను జోడించి బోధించాలి. అప్పుడే చదువు సమగ్రం అవుతుంది. ఇదే లక్ష్యంతో ఏపీ ప్రభుత్వం విద్యారంగంలో విప్లవాత్మక మార్పులు చేసింది. అధికారంలోకి రాగానే ప్రభుత్వ బడుల బలోపేతానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టారు. కేవలం విద్యా సంస్కరణల కోసం జూన్ 2019 నుంచి ఫిబ్రవరి 2024 వరకు జగన్ ప్రభుత్వం చేసిన ఖర్చు అక్షరాలా 72,919 కోట్లు. ఒక పాఠశాల కప్పు కూలుతుంది అంటే ఓ 10 లక్షలు ఇవ్వలేని ప్రభుత్వాలను చూశాం. పిల్లలు టాయిలెట్స్ లేక కష్టపడుతున్నారంటే పట్టించుకోని నేతల్ని చూశాం. కానీ ఏపీలో జగన్ ప్రభుత్వం విద్యా సంస్కరణల కోసం అంటే ఓ విద్యార్థికి చక్కగా చదువుకోటానికి 360 డిగ్రీల్లో అవసరమైన అన్ని అంశాలలో సమూల మార్పులు చేసింది.
Our government schools are so pathetic that it is practically difficult for a child to spend time there. And what we are currently doing is we are upgrading the infrastructure within the school, making it an environment where children find it comfortable and enjoy the premises. So అది ఎక్కడ డైల్యూట్ కాకుండా చూసుకోండి, because I don't want at the cost of Nadu Nedu you adding additional classrooms will take a compromise అనేది మాత్రం రాకూడదు.
దీనికి వేల కోట్లు ఖర్చు చేసింది వైసీపీ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్లోని విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్ అందించేందుకు అంతర్జాతీయంగా రాణించాలన్న దీర్ఘకాలిక లక్ష్యంతో ప్రభుత్వం పాఠశాల విద్యకు అధిక ప్రాధాన్యమిచ్చింది. మనబడి నాడు నేడు కింద డిజిటల్ మౌలిక సదుపాయాలు, అదనపు తరగతి గదులతో పాటు జగనన్న అమ్మఒడి, విద్యా కానుక, గోరుముద్ద, పాఠ్యాంశాల సంస్కరణలు జరిగాయి. మౌలిక వసతుల నుంచి అనేక ఇతర సౌకర్యాలతో స్కూళ్ల రూపురేఖలు మారటంతో తల్లిదండ్రులు తమ బిడ్డలను ప్రభుత్వ బడికే పంపటం మొదలుపెట్టారు.
ప్రభుత్వ బడుల్లో విద్యార్థుల సంఖ్య పెరగటంతో ప్రభుత్వం మరొక అడుగు ముందుకు వేసింది. అదే అమ్మఒడి పథకం. చదువుకునే చిన్నారి ఇంట్లో ఒకరికి అమ్మఒడి కింద నగదును తల్లుల బ్యాంకు ఖాతాకు జమ చేస్తామని ప్రకటించింది. పాఠశాల ప్రారంభానికి ముందే తల్లుల ఖాతాలలో నగదు జమ చేస్తోంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చదువుకు పేదరికం అడ్డుకాకూడదని జగనన్న అమ్మఒడి పథకంతో తల్లిదండ్రులకు భరోసా కల్పించారు. నాడు నేడు కింద వసతులు కల్పించడంతో పాటు ప్రైవేటు పాఠశాలల్లో చదువుకున్న వారికి కూడా ఫీజులు చెల్లించేలా తల్లుల బ్యాంకు ఖాతాకు ప్రభుత్వం అమ్మఒడి కింద ఏడాదికొకసారి 15,000 రూపాయలను అందిస్తోంది. దీంతో బడుల్లో విద్యార్థుల నమోదు శాతం పెరిగింది. చిన్నారికి ఏడాదిలో చదువుకు అవసరమైన అన్ని ఖర్చులకు అమ్మఒడి అండగా నిలుస్తోందని తల్లులు అంటున్నారు. పేద మధ్యతరగతి వారు తమ బిడ్డలకు ప్రభుత్వం మంచి భవిష్యత్తును కల్పిస్తోందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. నాడు నేడు అమ్మఒడితో పాటు అమలవుతున్న మరో పథకం విద్యా కానుక. పిల్లల చదువుకు కావాల్సిన వస్తువులను విద్యా కానుక పేరుతో అందిస్తున్నారు. ఇందులో భాగంగా విద్యార్థికి అవసరమైన పుస్తకాలు, బ్యాగు, యూనిఫామ్, బూట్లు స్కూల్ మొదలైన రోజునే అందిస్తున్నారు. ఒకప్పుడు గుండీలు ఊడిన చొక్కాలు, జారిపోయే నిక్కర్లు, చేతిలో పలక ఉంటే జేబులో బలప ఉండదు. ప్రభుత్వ పాఠశాలలకెళ్లే పేద పిల్లల పరిస్థితి ఇది. కానీ ఇప్పుడు చక్కని యూనిఫామ్, మెడకు టై, కాళ్లకు బూట్లు, అవసరమైన పిల్లలకు కంటి అద్దాలు, పుస్తకాలు, నోట్బుక్కులు. ఇది నేడు ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల ఆహార్యం. వీటితో పాటు పిల్లలు చదువులో రాణించాలంటే ఆరోగ్యంగా ఉండాలనే లక్ష్యంతో జగనన్న గోరుముద్ద పేరుతో పౌష్టికాహారం కూడా అందిస్తున్నారు. రోజుకో మెనూతో పాటు కోడిగుడ్లు, రాగిజావా, చిక్కీ అందజేస్తున్నారు. పిల్లలు ఆడుతూ పాడుతూ పాఠశాల మెట్లెక్కి సంతోషంగా విద్యను అభ్యసిస్తున్నారు. పేదరికంలో ఉన్నవారు చదివించటం కష్టతరంగా మారిన రోజుల నుంచి నేడు సగర్వంగా ప్రభుత్వ బడుల్లో చదువుకునే స్థితికొచ్చారు. మరోపక్క ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు ఇంగ్లీష్ మీడియంలో చదువుకుని పోటీ ప్రపంచంలో రాణించేలా ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. తెలుగు, ఇంగ్లీష్లో టెక్స్ట్ బుక్స్ అందించి ప్రతి విద్యార్థి ఇంగ్లీషును సులభంగా నేర్చుకునేలా చర్యలు తీసుకున్నారు. ఏపీలో నాడు నేడు పనులు చేపట్టిన అన్ని ఉన్నత పాఠశాలల్లోనూ ఇంటర్నెట్తో పాటు 62,000 ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెళ్లతో 3D digital పాఠాలను బోధిస్తున్నారు. ప్రాథమిక పాఠశాలల్లో 45,000 స్మార్ట్ టీవీలతో పాఠాలతో పాటు టోఫెల్ శిక్షణ కూడా అందిస్తున్నారు. 4వ తరగతి నుంచి ఇంటర్ వరకు బైజూస్ పాఠాలను ఉచితంగా బోధిస్తున్నారు. ఒక్క ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ పాఠశాలల్లో మాత్రమే 62,000 డిజిటల్ స్క్రీన్లు ఏర్పాటు చేయటం దేశ చరిత్రలో ఒక విప్లవం. ఆధునిక విద్యాబోధనలో భాగంగా ఏపీ విద్యార్థులకు 17,500కు పైగా మార్కెట్ విలువగల ఒక్కో ట్యాబ్, అందులో 15,500 విలువగల బైజూస్ కంటెంట్తో కలిపి హైస్కూల్ విద్యార్థులకు అందజేశారు. వీటిల్లో 8వ తరగతితో పాటు 9, 10 తరగతుల బైజూస్ కంటెంట్ను కూడా లోడ్ చేయడంతో పాటు ఇంటర్మీడియట్ కంటెంట్ కూడా అప్లోడ్ చేసేందుకు వీలుగా ట్యాబ్ సామర్థ్యాన్ని 256 GBకి పెంచి అందిస్తున్నారు.
స్కూల్ బాగుందా? 8th class ఎంతమంది ఉన్నారు ఇక్కడ? 8th క్లాస్లో ఉన్న అందరికి ట్యాబ్లు వచ్చినాయా? గవర్నమెంట్ బడులల్లో మన పిల్లలకందరికీ కూడా మంచి జరుగుతూ ఉంది అని చూపించేదానికి ఒక గొప్ప నిదర్శనం నిజంగా నాడు నేడులో ఈ స్కూల్ ఎప్పటికీ కూడా నిలిచిపోతుంది.
ప్రతి ట్యాబ్లోనూ physics, chemistry, biology, maths, English, TOEFL ప్రిపరేషన్లో విద్యార్థుల సందేహాలను నివృత్తి చేసేందుకు జనరేటివ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేసే డౌట్ క్లియరెన్స్ అప్లికేషన్ ఉంది. విద్యార్థులు సులభంగా విదేశీ భాషలు నేర్చుకునేందుకు వీలుగా డ్యులింగో యాప్ను సైతం ఇన్స్టాల్ చేసి ఆన్లైన్, ఆఫ్లైన్లో సైతం పనిచేసేలా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం 4 నుంచి 10వ తరగతి వరకు ఉచితంగా అందిస్తున్న 15,500 విలువైన బైజూస్ కంటెంట్ను ఇంటర్మీడియట్ విద్యార్థులకు సైతం విస్తరించారు. తద్వారా 34.3 లక్షల మంది విద్యార్థులకు మేలు జరుగుతుంది. ప్రస్తుత టెక్ ప్రపంచంలో మన విద్యార్థులు రాణించేందుకు ప్రపంచవ్యాప్తంగా డిమాండున్న టెక్నాలజీ కోర్సులపై పాఠశాల స్థాయిలోనే అవగాహన కల్పిస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులను భవిష్యత్ టెక్ నిపుణులుగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం 2024-25 విద్యా సంవత్సరం నుంచి ఫ్యూచర్ స్కిల్స్ కోర్సుల్ని ప్రవేశపెడుతోంది. 6 నుంచి ఇంటర్ వరకు 3 దశల్లో విద్యార్థులకు ఫ్యూచర్ స్కిల్ శిక్షణ ఇవ్వనున్నారు. టెక్ అంశాలలో విద్యార్థుల ఆలోచనా శక్తిని విస్తరించటం, విజ్ఞానంలో ముందుండేందుకు artificial intelligence, machine learning, 3D printing, gaming వంటి 10 విభాగాలలో శిక్షణ ఇస్తారు. కేవలం ప్రభుత్వ పాఠశాలల్లో డిజిటల్ లెర్నింగ్ కోసమే దాదాపు 2,400 కోట్లు ఏపీ ప్రభుత్వం ఖర్చు చేస్తోంది. నాస్కామ్, జేఎన్టీయూ నిపుణులు, ఏపీ ఎస్సీఈఆర్టీ స్వతంత్ర నిపుణులతో ఫ్యూచర్ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంను రూపొందించారు. ఈ కోర్సులను 6,790 ఉన్నత పాఠశాలల్లో బోధించేందుకు ఇంజనీరింగ్ చివరి సంవత్సరం విద్యార్థులను ఫ్యూచర్ స్కిల్స్ ఫెసిలిటేటర్స్గా నియమిస్తోంది. విద్యారంగంలో సంస్కరణల కొనసాగింపుగా విద్యలో నాణ్యత, నైపుణ్యాన్ని పెంపొందించటంతో పాటు విద్యార్థుల కృషిని అభినందించి ప్రోత్సహించేందుకు ప్రభుత్వం ఈ ఏడాది మరో గొప్ప ముందడుగు వేసింది. ప్రభుత్వ స్కూళ్లు, జూనియర్ కాలేజీల్లో చదువుకుని ప్రతిభ చాటిన వారిని జగనన్న ఆణిముత్యాలు పేరుతో సత్కరించింది. ఇంటర్, 10వ తరగతి పబ్లిక్ పరీక్షల్లో వివిధ ప్రభుత్వ మేనేజ్మెంట్స్లో అత్యధిక మార్కులు సాధించి మొదటి స్థానాలలో నిలిచిన 22,768 మంది విద్యార్థులు స్టేట్ బ్రిలియన్స్ అవార్డులు అందుకున్నారు. విద్యారంగంలో సంస్కరణల పట్ల ఈ 5 ఏళ్ల కాలంలో జగన్ ప్రభుత్వం తన నిబద్ధత చాటుకుంది. అందుకే ఇప్పుడు ఏపీ స్కూళ్లలో కార్పొరేట్ను తలదన్నేలా మౌలిక వసతులు సమకూరాయి.
గతంలో ఆర్థిక ఇబ్బందులతో కొందరు చదువుకు దూరమై బడి బయట పిల్లలు ఎక్కువగా కనిపించేవారు. కానీ అమ్మఒడి పథకంతో బడి బయట పిల్లల సంఖ్య తగ్గింది. స్కూల్ డ్రాపౌట్స్ తగ్గాయి. విద్యా కానుక పేరుతో విద్యా సామాగ్రి, యూనిఫామ్ను అందిస్తున్నారు. విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా అండగా నిలుస్తూ ఉండటంతో బడుగు బలహీన వర్గాల విద్యార్థులు పేదరికంపై విజయం సాధిస్తున్నారు. చదువులమ్మ ఒడిలో ఎదుగుతున్నారు. రేపు తమదే అంటూ విజయబావుటా ఎగరవేయటానికి సిద్ధం అంటున్నారు. ఇది వాటి స్పెషల్ ఫోకస్. నమస్తే.